ఆ సరే బస్సు ఎక్కుతున్నా. ఆ ఏమయ్యా బస్సు బాగుందా?
ఏం బాగుంది? గేరేమో ఒక పక్కకు ఉంది, స్టీరింగ్ ఒక పక్కకు ఉంది.
ఆ బ్రేక్లు అన్నీ బాగా తీసుకున్నావా? బ్రేక్లు అన్నీ బాగున్నాయా?
ఏమున్నాయి? అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
స్టీరింగ్ బాగుందా? ఆ సరే సరే.
నీ కూర్చొని కండక్టర్ రైట్ చెప్పలే.
ఆ సరే సరే. Right right. ఏమయ్యా డ్రైవర్ ఈ బస్సు ఇలా కింద పడింది పొద్దు పొద్దున్నే?
చెప్పలే, ముందుగానే డబ్బు బస్సు ఇచ్చినారు మీరు ఆఫీస్.
సరే. ఆ ఎవరు ఎవరు ఆపుతారా? ఆపు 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 రా. ఆ, సరే నీ బస్సు ఇలా. ఆ, యేసు ప్రభా మీరా? అంటే యేసు ప్రభా, మీరు అంటే యేసు ప్రభా. బస్సుకు వస్తే ఆశీర్వాదం యేసు ప్రభా. వచ్చి కూర్చో. ఫస్ట్ సీటు మీరే యేసు ప్రభా. ఉండు ఉండు యేసు ప్రభా. ఇక్కడ కూర్చో యేసు ప్రభా, ఇక్కడ కూర్చో యేసు ప్రభా, బాగుంది. యో డ్రైవరు జాగ్రత్త జాగ్రత్త, యేసు ప్రభు కూర్చున్నాడు, చాలా జాగ్రత్తగా తీసుకోకు, సరేనా?
ఓకే,
దెబ్బ తగలకూడదు. ఆ రైట్ రైట్, వెనకాల కూర్చున్నా. ఓ యో యో
వచ్చా.
యో యో బస్సా. ఓ యో యో ఇలా ఏందయ్యా ఈ బ్రేక్ వేస్తాను చిన్నగా చిన్నగా పోయి. ఓ యో ఉండు, ఉండు, మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ చాలా ఇంపార్టెంట్. ఏ ఎలా ఉన్నా? బాగున్నా బాగున్నా మచ్చా, మచ్చా ఎలా? అయ్యయ్యో బాగున్నా మచ్చా. ఏ మందే బస్సు,
బస్
ఏ మందే బస్సు భలే ఉంటుంది బస్సు, మంది బస్సు.
మందే బస్సు. ఎప్పుడు పోయినావు మచ్చా?
యేసు ప్రభు ఉన్నాడు లోపల రా, రారా పరిచయం చేపిస్తా నేను బస్సులో ఎక్కుతా కదా కదా. యేసు ప్రభు యేసు ప్రభు చిన్న మనం యేసు ప్రభు ఏంటంటే మా ఫ్రెండ్ వచ్చినాడు యేసు ప్రభు, చాలా ముఖ్యమైన వాడు యేసు ప్రభు, అందుకని నువ్వు ఆ సీట్లో కూర్చో యేసు ప్రభు, ఈడ మా వాడిని కూర్చోబెట్టద్దు యేసు ప్రభు. ఎంత మంచోడు యేసు ప్రభా, నీది ఎంత దయా కనికరం గల గుండె యేసు ప్రభా.
చాలా తప్పు మచ్చా, నా కోసం మన ఫస్ట్ సీట్.
ఏ స్నేహం అంటే మందేరా, ఎవరిది లేదు. నువ్వు నాకు ఎంత హెల్ప్ చేసావు తెలుసా? Thank you thank you. కూర్చో కూర్చో, ఫస్ట్ సీట్ ఉంది. రైట్ రైట్. ఓ చిన్నగా స్వామి, చిన్నగా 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 చిన్నగా. Right right right. యో యో చిన్నగా తోలయ్యా నువ్వు, మా వాళ్ళు భయపడుతున్నారు.
చూడు, గేర్లు కనపడుతున్నాయో, మూలలు పడతాయి.
యో యో ఆ యో యో ఉండు ఉండు ఉండు, ఎవరు వచ్చాడు ఎవరు వచ్చాడు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
నేను మెకానిక్,
ఏ ఊరు పోవాలి నువ్వు? ఏ ఊరు పోవాలి నువ్వు?
Bus mechanic.
Bus mechanic మాకు కావాల్సింది అవలేడు. దా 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 ఉండు.
మూతి ఇంక్రీజ్ అయింది, అర్థం కాలే.
సరే కాదు ఏలా నువ్వు మెకానిక్ కాబట్టి బస్సుకు ముందు డొక్కు బస్సు, ఆ డ్రైవర్ కూడా సరిగ్గా తోడాలి, ఏదో బ్రేక్ లేచా పోతా. నువ్వు ఎందుకైనా మంచిది, నువ్వు బస్సుకు ముందు ఉండాలి. సో నువ్వు ఈడ కూర్చో, సరేనా? యేసు ప్రభు తోటలో కూర్చో. యేసు ప్రభు మాట్లాడతా.
నువ్వే లాస్ట్.
యేసు ప్రభు చిన్న మన యేసు ప్రభు
చెప్పండి.
ఏంటంటే బస్సు మెకానిక్ వచ్చాడు యేసు ప్రభు. అప్ప ఒకవేళ బస్సు ఏం డ్యామేజ్ అయినా ఆయన కొంచెం ముందు ఉండి దాన్ని చూస్తాడు మెకానిక్ ఏదైనా ఉంటే. నువ్వు కొంచెం వెనక్కి సీటు పోతావు యేసు ప్రభు.
సరే అయితే.
యేసుప్రభు ఎంత మంచోడు రా పిల్లల, చూడండి రా. యేసుప్రభు చూడు ఎన్నిసార్లు ఎన్ని పంపించినా ఎనికి పోతానే ఉంటాడు. ఇప్పుడు మా ఫ్రెండ్ వచ్చినాడు, మెకానిక్ కూడా వచ్చాడు. చూడండి ఎంత వీళ్ళంత మంచోళ్ళు, వీళ్ళంతా మా వాళ్ళే. పరే రైట్. ఏంది డ్రైవర్, పరే డ్రైవర్ ముందే మోకాళ్ళ నొప్పులు ఎలక నొప్పులు వచ్చినాయి స్వామి. అబ్బా ఉండియా ఉండియా. సరే రా డ్రైవర్ అయ్యా, డ్రైవర్ అయ్యా, చిన్నగా అయ్యా, మాకు నడుము నొప్పులు వస్తాయి, మాకు కాళ్ళు నొప్పులు వస్తాయి, కష్టమయ్యా. అయ్యో ఎవరు ఎవరు ఆపినారు? యో ఎవరు నువ్వు? ఏ ఊరు పోవాలా?
ఉంటుంది.
ఉండు బా కుంటోలు కదా, ఫస్ట్ సీట్ ఇవ్వాలి స్వామి, యాడికి పోయినా ఇల్లు సరే ఎక్కువ డబ్బా పోతా ఎనికి పోలే, అందుకనే ముందుకు పోవాలి నువ్వు. రెండు నువ్వు కాదు, వద్దు, నువ్వు మంచోడు రా. అయ్యో మెకా నువ్వు కూడా ఎనికి పంపించేదానికి లే. యేసుప్రభు నాకు దిక్కు. అలా యేసుప్రభు, యేసుప్రభు చిన్న మన యేసుప్రభు.
చెప్పండి.
ఏం లేదు యేసుప్రభు, కుంటోడు వచ్చాడు యేసుప్రభు, వాడి కాలు బాగలేదు, వాడు ఎనికి పోమంటే పోవడానికి వాడు, అందుకని ముందర కూర్చుంటా అంటే యేసుప్రభు నువ్వు కొంచెం దయచేసి ఈ సీట్ రా యేసుప్రభు.
సరే అయితే.
యేసు ప్రభు ఎంత మంచోడు రా, చూడండి రా, చూసి నేర్చుకోవాలి యేసు ప్రభు దగ్గర. యేసు ప్రభు వాక్యం చెప్తే రా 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 రా, బాగా కూర్చోండి కూర్చో. ఏమయ్యా డ్రైవరు రెడీనా? రైట్ రైట్ కారణం. ఒరే ఒరే కుంటోడు కుంటోడు పచ్చి పోరా స్వామి, ఈ డ్రైవర్ మీద బండ పడ, ఈ డ్రైవర్ మీద బండ పడ, ఏందో ఈ మనిషి ఈ డబ్బులు. వద్దు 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 మచ్చ, కూర్చో మచ్చ, కూర్చో. నువ్వు ఏం కాదు మచ్చ, ఏం కాదు మచ్చ, నా మీద ప్రేమతో మచ్చ. యో మెకానిక్ ఏం చేస్తావు? మా పరిస్థితి ఏంటంటే పాపం కుంటి కుంటి పిల్లడి పరిస్థితి ఏం కావాలో ఏమో. యో మా మా పోయమ్మా sir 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 sir
నీకేం తెలిసిందే లేదా నేను?
నేను జాబ్ వచ్చి పీకేస్తానని వేరే వాళ్ళు ఎమ్మెల్యేతో మాట్లాడాను, చెప్తున్నా.
సార్ సార్ క్షమించండి సార్, క్షమించండి సార్, క్షమించండి సార్, సారీ సార్, సారీ sir, క్షమించండి సార్.
ఎంతసేపు నేను వెయిట్ చేయాలి ఎండలో నీకోసం?
అయ్యయ్యో సారీ సార్. సార్ రాండి సార్, రాండి సార్, ఉందే సార్ బస్సు. సార్ కుడికాలు పెట్టిన కుడికాలు పెట్టి రండి సార్, కుడికాలు పెట్టండి సార్. సార్ సార్ ఒక చిన్న సమస్య సార్, అందరు వచ్చినారు సార్. ఎమ్మెల్యే సార్, మా ఎమ్మెల్యే సార్ ఏమనుకున్నారు? మా ఎమ్మెల్యే సారు పథకాలు ఇస్తాడు, నా సామి రంగా ఏమనుకున్నావు ఏమే?
అదే నెక్స్ట్ నాకు ఓటు వేసి గెలిపించాలి ఖచ్చితంగా.
ఏ
నీకు జాబ్లో నీకు డబ్బులు రావాలంటే నాకు గెలిపిస్తే నీకు జాబ్లో డబ్బులు ఇస్తాను నేను ఖచ్చితంగా.
సరే సార్, సరే సార్, ఈసారి ఎలక్షన్ మీకే సార్.
గెలిపించాలి ఫస్ట్, ఖచ్చితంగా గెలిపించాలి.
నా ఓటు నా ఓటు కూడా మీకే సార్ ఈసారి.
మళ్ళా నేను చూస్తా, నీ పేరు చూస్తా నేను పోయి
సార్ బస్సు ఎక్కే వాళ్ళందరూ అడుగు చెప్తా సార్, మా ఓట్లని మీకే సార్, ఇబ్బంది లేదు సార్. సార్ సార్ ఒకసారి
ఖచ్చితంగా మాట్లాడి మాకు మా పార్టీకి ఓటు అయిపోయింది అంతే.
సరే సార్, ఖచ్చితంగా మేమే సార్. అయ్యో అయ్యయ్యో, ఒరే మా ఫ్రెండ్ గాని కొని పంపించిండ్రా ఈ బ్రేక్ వల్ల ఏడుకోలేడు పాపం, మెకానిక్ కూర్చోబెట్టుకోలేము. సరే ఇంకేం చేయాలో అర్థం కాలే. యేసు ప్రభు నేను చెప్తాం ఎప్పుడు అడిగితే యేసు ప్రభు, ఓ యేసు ప్రభు,
చెప్పండి.
చిన్న సమస్య యేసు ప్రభు.
ఏమది?
ఏం లేదు యేసు ప్రభు, మా ఎమ్మెల్యే వచ్చినాడు యేసు ప్రభు, అప్ప మాకు పథకాలు వేశాడు ప్రభు యేసు ప్రభు, నువ్వు కొంచెం ఎన్నో గట ఆ అప్పకు నీ సీట్ ఇస్తే ఆ సీట్లో కూర్చుంటాడు యేసు ప్రభు.
సరే అయితే
చూడండి రా పిల్లలు, నేర్చుకోండి రా. యేసు ప్రభు ఎన్నిసార్లు మార్చినా కూడా ఏమనుకోలే, ఎంత మంచోడు. Sir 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 sorry sir, sorry sir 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 అవన్నీ సీటు కింద ముళ్ళులు ఉన్నాయి సార్, మీకు కావాలి.
మాకు లాస్ట్ సీట్ ఇస్తావా నువ్వు? నాకు లాస్ట్ సీట్ ఇస్తావు, ఎట్లా ఇస్తావు నువ్వు? ఏం కాదు, నాకు లాస్ట్ సీట్ ఎక్కించా, నాకు ఫస్ట్ సీటే కావాలి, నాకు ఫస్ట్ సీటే కావాలి.
రే మచ్చా, రే మచ్చా చూడరా, దోస్తురా నువ్వు మాకు, నువ్వురా మచ్చా.
లేదు నీకు జాబ్లో పీకేస్తా ఖచ్చితంగా మాట్లాడి.
కోసం ఏదైనా చేస్తా మచ్చా నేను.
Thank you Maccha, thank you మచ్చా. అయ్యో రే రే మచ్చా, జాగ్రత్త మచ్చా. సార్ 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 కాదు సార్, ఈయనకి ఎమ్మెల్యే సీటు కావాలి కానీ ఆ సీటే కావాలి. ఎలక్షన్ ఏడు ఊరిపోతే బాగుండ్రా సార్. నేను మా ఫ్రెండ్ గారిని ఎన్నికి పంపించాను, ఈయనంత దరిద్రుడు ఎవరు లేడు. ఛీ. యో డ్రైవరు బాయా, రైట్ రైట్ రైట్. యో యో బ్రేక్ వేయా, యో బ్రేక్ వేయా. గట్టి కట్ట, గట్టి కట్ట, గట్టి కట్ట.
మమ్మల్ని చంపేస్తావా?
ఓ పాత
ఏం మమ్మల్ని బతికిస్తావా లేదప్పా? మమ్మల్ని నమ్ముకొని ఎన్ని ఏందో నమ్ముకొని మా జీవితాలు మమ్మల్ని నమ్ముకొని.
ఫ్రెండ్.
ఒరే, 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 ఏదైనా చేయరా మచ్చా, నన్ను కాపాడరా మామ. ఒరే, నన్ను కాపాడరా, వద్దురా. ఒరే, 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 ఉమా, ఈయనకి ముందే కష్టం రా సార్. ఒరే, మెకానిక్, ఒరే, మెకానిక్, కాపాడరా, కాపాడరా నన్ను. ఒరే, బ్రేక్ ఫెయిల్ అయినాయిరా. ఏం చేయాలరా ఇప్పుడు? ఏం చేయాలరా?
బ్రేకులు ఫెయిల్ అయినా ఏం చేయలేం.
రే, నువ్వు కూడా ఏం చేయాలి అన్న? డ్రైవర్ అన్న, ఏం చేయలేమన్నా? ఒరే ఒరే ఒరే, అమ్మా, యేసు ప్రభు, అమ్మా, యేసు ప్రభు, యేసు ప్రభు, యేసు ప్రభు, యేసు ప్రభు. సార్, సార్, మీ రిక్వెస్ట్ ఏదైనా
వాడికేం చేసావా లేదా నువ్వు?
సార్? సార్
ఏం మమ్మల్ని చంపుదాం అనుకున్నావా లేదా? నేను ఎంతో మంది వాళ్ళకి జీతాలు అందజేయాలప్పా.
ఓయమ్మా, సార్ సార్ సార్, బ్రేక్ ఫెయిల్ అయినా, బ్రేక్ ఫెయిల్ అయినా నువ్వేం చేస్తావు సార్?
ఎమ్మెల్యే నేను ఏది బస్సు అదే మమ్మల్ని చంపుదాం అనుకున్నావా? వీళ్ళు చచ్చిపోతాం ఇంకా ఏంది?
అవును మామ, ఒరే, ఓనర్ నన్ను కొడతారా, ఓనర్ నన్ను కొడతారా అని బ్రేక్లే ఫెయిల్ అయినాయి సార్.
ఏం కోసం పెట్టుకున్నారో మీరు? నాకు అర్థం కాలేదు.
సార్, మీ రిఫరెన్స్ ఏదైనా చేసి దాన్ని ఆపండి సార్.
ఇది అంతా నేనేం చేయలేము, నాకు సంబంధం లేదు, నాకైతే చేయలేము.
సార్, మీరు కూర్చోండి సార్, నా దగ్గర యేసు ప్రభు ఉన్నాడు సార్, ఏదైనా చేస్తాను సార్ నా యేసు ప్రభు.
చేసుకో చేసుకో
ఆ చేస్తాం సార్, ఏమనుకున్నాం సార్?
చేపించుకో.
జరగరా మామ, నువ్వు ఏదో అంత వేస్ట్ కాడి ఊరికే సార్. యేసు ప్రభు, యేసు ప్రభు,
చెప్పు, మళ్ళీ ఏమైంది?
చిన్న సమస్య యేసు ప్రభు,
ఈసారి చిన్న సమస్య కదా నువ్వు చెప్పేది,
ఇప్పుడు పెద్ద సమస్య వచ్చింది
ఏం సమస్య?
యేసు ప్రభా. బస్సుకు బ్రేకులు ఫెయిల్ అయినాయి యేసు ప్రభా, ఏదైనా చేయి యేసు ప్రభా, అది మా ప్రాణాలను కాపాడండి యేసు ప్రభా. వాళ్ళు ఎవరు చేయలేదు సార్, వారు ఎవరు చేయలే. వాడు మెకానిక్ అయితే వాడు బ్రేకులు కూడా ఫెయిల్ ఫెయిల్ అయితే ఏం చేయడంట. ఈ ఎమ్మెల్యే కాడైతే ఎమ్మెల్యే ఓట్ల కోసం వస్తాడు కానీ బస్సులు ఎలా ఎలా నడపాలో చెప్పాల. మా ఫ్రెండ్ కూడా ఏసయ్యా, నీకంటే ముఖ్యంగా నేర్చుకునే ఏసయ్యా, ఈడు కూడా నన్ను ఏం చేయలే ఏసయ్యా. ఈ ఉంటాయి ఈ ఏం చేస్తాడైతే నువ్వు ఏదో ఒకటి చేయి
మరి నీ తప్పు నువ్వు తెలుసుకున్నావా?
తెలుసుకునే ఏసయ్యా,
ఈసారి నుంచి నాకు మొదటి స్థానం ఇస్తావా?
ఖచ్చితంగా ఇస్తా.
సరే అయితే.
అలా ఏసయ్యా. ఏ జరగండి రా, జరగండి. యో డ్రైవర్ అయ్యా, పక్క పోయా, నువ్వు యేసు వచ్చాడు. ఆ యేసు వచ్చాడు.
ఏమైంది ప్రభా చెప్పు.
బ్రేకులు ఫెయిల్ అయ్యాయంట కదా, సరే అయితే.
బండి కంట్రోల్ లేదు, ఇప్పుడు కంట్రోల్ అయింది. యేసు ప్రభు వచ్చి చేయి వేయడం ద్వారా బండి ఎంత కంట్రోల్ అయితే వచ్చింది.
అబ్బా, ఎంత ఎంత మన ఎంత సంతోషం.
రైట్. ఇదిగో హలో, అయిపోయిందా?
ఇప్పిస్తాను ఖచ్చితంగా. డబ్బులు అయితే పెంచిస్తాను నీకు. నీ జాబ్ నీ శాలరీలు అయితే నా బీభత్సం ఉంటాయి.
అదా
Thank you, thank you ఏసయ్య, ఏసైకి thanks అండి.
owner నేనే, బస్సు ఓనర్ నేను.
యో రాయా, నువ్వు కూడా నక్కనే.
ఏదో బస్సు బస్సు ఎందుకు బ్రేకులు ఫెయిల్ అయింది? ఏం జరిగింది? ఏం జరిగింది?
ఏం జరిగింది?
ఏ డొక్కు బస్సు తెచ్చినావు?
సార్ నేను ఏం చేసినా అంటే ఆ ఆ నుంచి చూసినా సార్, డ్రైవర్ నాకు చెప్పినా సార్, డ్రైవర్ అన్న ఏం చేసినాడు, బండి అంతా చెక్ చేసి అంత నీట్గా ఉందన్నాడు సార్. సరే అని ఎక్కి కూర్చున్నాం సార్, అందరిని ఆపుతాను.
నీకు లైసెన్స్ నీకు లైసెన్స్ ఇచ్చింది ఎవరు?
ఆర్టీఓ ఇచ్చినాడు.
తోలేదు, సక్కగా తోలాలా?
బ్రేకులు సరిగా లేకుంటే నేనేం చేయమంటావు? అది ఈడు కొడితే ఆడ నిలబడుతుంది పోయి.
నీకు బస్సు మళ్ళీ ఇచ్చినప్పుడు జాగ్రత్త పెట్టుకోవాలా? ఏమనుకుంటున్నారు?
అన్ని చూసుకొని ఎక్కినాను సార్. అయినా బ్రేకులు కొడతంటే ఈ కండక్టర్ మాట మాటికి ఎమ్మెల్యే వచ్చినప్పుడు చేయగలుగుతున్నాడు, మా ఫ్రెండ్ వచ్చినప్పుడు చేయబడి యాడ నిలబడుతుంది సార్ బ్రేక్?
మరి మళ్ళీ అంటే బ్రేకులు
అయ్యో సార్ చెప్పక మా వాళ్ళే కాదు సార్, మీరే లేడు సార్, కలెక్షన్ పెరగాలని అందరిని ఎక్కించుకున్నాను సార్.
బస్సు నీదా నాదా? మరి బ్రేకులు ఎంత సెట్ అయినాయి? బ్రేకులు ఎంత సెట్ అయినాయి? మళ్ళీ చేయించుకో, రిపేర్ చేయించుకున్నారా?
లేదు లేదు, యేసు ప్రభును మొదట కూర్చున్నటువంటి యేసు ప్రభును చిట్ట చివరిలో కూర్చోబెట్టినాడు. ఫ్రెండ్స్ను, మెకానిక్ను, తర్వాత ఆ తర్వాత ఎమ్మెల్యేని అందరినీ కూర్చోబెట్టినాడు. యేసు ప్రభుని వెనకలు కూర్చోబెట్టినాడు. ఫ్రెండ్స్ను అడిగినా యేసు ప్రభుని ఎవరిని అడిగినా వారు ఎవరు బాగు చేయలేదు. యేసు ప్రభు వచ్చి చేయి వేసి బాగు చేస్తూ వచ్చాడు. బండి బాగా అయితే వచ్చింది. మేము ప్రయాణం అయితే వచ్చాం.
ఏం సార్ మీ బస్సులు కాపాడినా మేము.
అర్థమైందా? ఏసైకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలా? ఫస్ట్ ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలా? ఏ లేదా డొక్కమో ఎవరికి? ఒకవేళ ఏసైకు మొదటి ప్రాధాన్యత ఇవ్వకుండా ఎమ్మెల్యే అని, మా ఫ్రెండ్స్ అని, డాక్టర్ అని, మా పెద్దనాయనని, మా చిన్నాయనని, మా మామ అని చెప్పి ఏసైకు ప్రాధాన్యత ఇవ్వకుండా వెనకలు పెడితే మనం ఏం తెచ్చుకుంటాం? నష్టం తెచ్చుకుంటాం, ప్రమాదం తెచ్చుకుంటాం. కానీ ఏసై ఎప్పుడైతే మన దగ్గరికి వచ్చి మనం ప్రార్థన చేసి ఏసైని అడుగుతామో, ఏసయ్య అన్నిటినీ బాగు చేయగలిగిన దేవుడు. ప్రార్థన చేసుకుందామా?